హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, rapido క్యాబ్ అని నేను నడిపిస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా Zest 2016 model diesel vehicle. ఈరోజు మా వీడియో ఏంటంటే హైదరాబాద్లో క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ మంత్ ఎంత వస్తుందా అనేది ఈరోజు video. Cab business per month ఎంత వస్తుందా, పర్ డే ఎంత వస్తుందా అనేది ఈరోజు మన వీడియో వచ్చేసి. మనం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఓలా, ర్యాపిడో రెండు అనేది లాగిన్ చేద్దాం. లాగిన్ చేసి పర్ డే ఎంత వస్తుంది అనేది మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. అలాగే పర్ మంత్ కూడా ఎంత వస్తుంది అనేది ఈరోజు రేపు చేసి రేపు నైట్కి, రేపు వీడియో ఎండింగ్ లేదా ఎల్లుండి వీడియోలో రిలీజ్ చేసేస్తాను ఎంత వచ్చిందో ఈ నెల మొత్తం కలిపి. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది తప్పనిసరిగా. ఎవరన్నా ఈ ఫీల్డ్లో క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ తీసుకోవాలి, హైదరాబాద్లో క్యాబ్ నడుపుకోవాలి, ఓలా యూబర్కి అటాచ్ చేసి క్యాబ్ అనేది నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అనేది తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. మీరు అనేది ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి, మీకు ఫుల్ డీటెయిల్గానే చెప్తాను. పర్ కిలోమీటర్ ఎంత పడుతుందా, పర్ డే మనకి పర్ డే మొత్తం కలిపి డీజిల్ పోంగా మనకి ఎంత మిగులుతుందా, అలాగే పర్ మంత్ వెహికల్ మెయింటెనెన్స్ పోంగా మనకి ఎంత మిగులుతుంది అనేది మీకు లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చూపిస్తాను. లైవ్లో డ్యూటీ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చూపిస్తాను. ఇది మరి అయితే ఉన్నా ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరు కానీ నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇంకా ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మటుకు 50-60% వచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. కేవలం 40% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే మీకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. మీకు వితిన్ 2 అవర్స్లోనే ఖచ్చితంగా నా తరపు నుంచి అయితే వితిన్ 2 అవర్స్లో అయినా రిప్లై అనేది వస్తుంది. ఇంకోటి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను కూడా నా Instagram id అనేది ఛానల్లో పెడతాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో వాయిస్ మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే వాయిస్ మెసేజ్ చేయండి, నేను చూశాక మీకు అని ఖచ్చితంగానే రిప్లై ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో అయితే ఖచ్చితంగా నేను తిరిగి మీకు వాయిస్ రికార్డే పెడతాను. మీరు కూడా ఏమైనా డౌట్ ఉంటే వాయిస్ రికార్డ్ అనే పెట్టండి. ఓకే, మరి అయితే డ్యూటీ వీడియో అయితే లాంగ్ అయిపోతుంది, డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనము కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకు కూడా అర్థమవుతుంది ఈరోజు ఎన్ని కిలోమీటర్లు తిరిగామా, ఎంత వచ్చిందా మనకి ఎర్నింగ్ అనేది. అలాగే మీరు కూడా కిలోమీటర్ జీరో చేసుకోండి డ్యూటీ స్టార్ట్ చేసే ముందు. ఇప్పుడైతే జీరో చేస్తున్నా చూడండి.
ఓకే, కిలోమీటర్ అయితే 0 చేశాను. నేను ఇప్పుడు వచ్చేసి ఓలా అనేది ఆన్ చేద్దాం. ఓకే, ఓలా అనేది ఆన్ చేసాము. ఇన్సెంటివ్ చూసుకుందాం. ఈరోజు సేమ్ నిన్నట్లాగే ఉంది. 8 ట్రిప్స్కి 350, 11 ట్రిప్స్కి 500, 14 ట్రిప్స్కి 1700. మన టార్గెట్ వచ్చేసి 11 ట్రిప్స్. 11 ట్రిప్స్ అనే టార్గెట్ పెట్టుకుందాం. నిన్న వచ్చేసి 11 పెట్టుకున్నాం, కానీ వర్షం పడినది, అందుకని ఇంకా నేను డ్యూటీ బంద్ చేసిన, ట్రాఫిక్ ఎక్కువ ఉందని. వర్షం పడితే నా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకు. ఇంకోటి వచ్చేసి ఇది ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది మీకు ఈ ఫీల్డ్లోకి ఓలాలో క్యాబ్ అటాచ్ చేసేటోళ్ళకనే తప్పనిసరిగా యూజ్ అవుతుంది. చూడండి, నిన్న వచ్చేసి మనము 8 ట్రిప్స్ అని కంప్లీట్ చేసాము, 350 వచ్చింది. కానీ మనకు వచ్చేసి 346 రూపీసే మనకు వచ్చింది. 346.50 అంటే 346 రూపాయల 50 పైసలు మాత్రమే వచ్చింది. అంటే ఇందులో వచ్చేసి మనకి 3 రూపాయల 50 పైసలు అనే కట్ అయినాయి. ఇవి వచ్చేసి మనకు టీడీఎస్ అనే కట్ అవుతుంది. మనకు వచ్చిన ఇన్సెంటివ్లో వచ్చేసి 1% టీడీఎస్, 1% అంటే 100కి 1 రూపాయి అనే కట్ అవుతుంది. మనకు 350 రూపాయలకి 3 రూపాయల 50 పైసలు అయితే కట్ అయ్యి 346 రూపాయలు అయితే వచ్చినాయి, 346.50 పైసలు. ఇంకోటి వచ్చేసి కొంతమందికి వచ్చేసి టీడీఎస్ వచ్చేసి దాదాపు 10 నుంచి 20% కట్ అవుతుంది. వాళ్ళకు కూడా కొంతమందికి 10 నుంచి 20% అంటే మనకు ఎగ్జాంపుల్ ఇలాగే 350 తీసుకుందాం. ఎగ్జాంపుల్ 350 తీసుకుందాం. 350 అంటే 20% అంటే 60 రూపీస్ వరకు కట్ అవుతుంది. 300లో 50 రూపీస్కి 20% అంటే 5 రూపీస్ ఎంత, 5 రూపీస్ 10 రూపీస్ ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, కౌంట్ చేయాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది. అదే 50 60 రూపీస్ అయితే కట్ అవుతుంది. 60 ప్లస్ ఒక 10 వేసుకుందాం, 70 రూపీస్ వరకు అయితే కట్ అవుతుంది. అలా కట్టు కాకూడదు అన్నట్లయితే నాకు ఒకసారి అనే కామెంట్ చేయండి, నేను ఆ ప్రాసెస్ చెప్తాను. నాకు స్టార్టింగ్లోనే కట్ అయింది, కానీ నేను ఆ ప్రాసెస్ చేశాక కానీ కేవలం మనకి 1% కట్ అవుతుంది. 10% 10 to 20% నుంచి కేవలం 1% కట్ అవుతుంది ఇప్పుడైతే మనకి టీడీఎస్. ఓకే, అయితే ఈరోజు చూసుకున్నట్లయితే ఇన్సెంటివ్ వచ్చేసి సేమ్ నిన్నట్లాగే ఉంది. 11 rides, 14 rides, 8 rides. Duty అయితే స్టార్ట్ చేసాము, ఇంకా అయితే ఏం పర్లేదు బుకింగ్స్. ఒకసారి ఫోర్స్ స్టాప్ అనే కోరదాం. ఫోర్స్ స్టాప్ చేసినట్లయితే మనకు బుకింగ్స్ అనే పడితే యాప్ అనేది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. ఫోర్స్ స్టాప్ కొట్టాను. అండ్ నా మొబైల్ ప్రాబ్లమో లేదా అందరి మొబైల్ యాప్ ఇష్యూనో నాకైతే తెలియదు. నాకైతే ఫోర్స్ స్టాప్ కొట్టినట్లయితే ఖచ్చితంగానే బుకింగ్స్ అయితే పడతాయి. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే ఆన్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు వచ్చేసి ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. టైం చూసుకున్నట్లయితే 8:30 అయింది. డేట్ చూసుకున్నట్లయితే 30 May, ఇదిగోండి మీకు ఇదిగోండి 30 May Friday ఈరోజు డేటు టైము. ర్యాపిడో వచ్చేసి ఈ నెలకు ఒక 10 రోజులకు ఒకసారి అప్డేట్ అడుగుతాడు, కానీ పేమెంట్ మాత్రం ఇయ్యడు, తక్కువ ఇస్తుండు. పేమెంట్ బాగా తగ్గించేస్తుండు ర్యాపిడోలో కూడా. అప్డేట్ అయితే పెట్టాము, చూద్దాం మరి. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఓకే, అయితే ర్యాపిడో కూడా ఆన్ చేసాము, చూద్దాం మరి. అయితే మనం ఎయిర్పోర్ట్లో సర్జ్ ఉంది, 75 రూపీస్ ఇస్తాడంట. మన కాడ నుంచి 300 తీసుకొని వాడు 25 రూపాయలు 75 రూపాయలు ఇస్తాడంట మనకి. ఓకే, మరి అయితే మనకైతే ఇంకా రైడ్స్ అయితే ఏం పడలేదు, వెయిట్ చేద్దాం. రైడ్స్ పడే వరకు వెయిట్ చేసి తర్వాతనే మీకు అనేది అప్డేట్ చేస్తాను. కామెంట్ చేయండి, మీకు ఎవరికైనా ఇది ఇన్సెంటివ్లో తక్కువ అమౌంట్ వచ్చినట్లయితే తప్పనిసరిగానే కామెంట్ చేయండి, మీకు అనేది ఖచ్చితంగానే హెల్ప్ చేస్తాను నేను. అది ఎక్కువ కట్టు కాకుండా చూస్తాను. నేను చెప్పే ప్రాసెస్ కానీ చేసినట్లయితే ఖచ్చితంగా ఎక్కువనే తక్కువే కట్ అవుతుంది. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు, రైడ్ ఏమన్నా పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికైతే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఓలాలోనే. 2 రైడ్స్ ఓలాలోనే బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి. ఇంకో రైడ్ పడినది కానీ అడ్వాన్స్ రైడ్ అది వచ్చేసి క్యాన్సిల్ అయిపోయింది. 2 రైడ్స్కి వచ్చేసి 550 రూపీస్ అయింది అమౌంట్. టైం వచ్చేసి 10:20 అయ్యింది. తిరిగిన కిలోమీటర్స్ 35 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి 16.2 పర్ లీటర్ అనేది ఇచ్చింది ఇప్పటికైతే ప్రెజెంట్కి. ఇదిగోండి టోటల్ వచ్చేసి 35 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. చూపిస్తే చూడండి, టూ రైడ్స్ ఇంకేం పర్లేదు. ప్రజెంట్ కౌకూర్లో ఉన్నాను. కొంపల్లి నుంచి ఫస్ట్ పికప్, కొంపల్లి నుంచి శివాజీనగర్ యశోద హాస్పిటల్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 229 రూపీస్, దాంట్లో GST వచ్చేసి 12 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 257 ఇచ్చిండు. 13.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 38 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి, తక్కువే ఇచ్చిండు. సెకండ్ రైడ్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కౌకూర్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 313 రూపీసు, దాంట్లో నుంచి GST వచ్చేసి 15 రూపీస్, ఓలా హబ్ ఫీజు వచ్చేసి 30 రూపీస్. ఇది ఓలా హబ్ ఫీజు అంటే స్టేషన్లో నుంచి పికప్ చేసుకున్నాం కాబట్టి కట్ చేసుకోండు. దీనికి వచ్చేసి 14.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 310 రూపీస్ అమౌంట్ వచ్చింది మనకి. 37 మినిట్స్ అయితే టైం పట్టింది. ఇప్పటికైతే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఏం పర్లేదు, నెక్స్ట్ రైడ్ చూడాలి. ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం ఒకసారి. ఏమన్నా మంచి రేట్ అనేది కొంచెం మంచిగా ఇస్తే వెళ్దాము. ప్రజెంట్ అయితే 2 రైడ్స్ అయిపోయినాయి. ఇంకా మన టార్గెట్ వచ్చేసి 9 రైడ్స్ ఓన్లీ ఓలాలోనే అది.
ఓలాలోనే ఇంకా 9 రైడ్స్ అనేవి కంప్లీట్ చేస్తే మనకనే ఇన్సెంటివ్ అనేది వస్తుంది 500 అనేది. ఇది మరి అయితే చూద్దాం, మరి వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అనేది. నెక్స్ట్ రైడ్ ఎక్కడికి వెళ్తే ఎక్కడ పడితే అక్కడికనే వెళ్ళిపోదాం. ఓకే, మరి నెక్స్ట్ రైడ్ ఏమైనా పడ్డాకైతే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. పన్నది గుడ్డి మల్కాపూర్ అంట, 22 కిలోమీటర్లు 450 రూపాయలు అంట. యాక్సెప్ట్ చేయను. చూద్దాం ఇంకో రైడ్ మంచి రేటు పడాల ర్యాపిడోలో అయితే. మినిమం 25 రూపీస్ పర్ కిలోమీటర్ పడితే, 20 రూపీస్ ఎబోవ్ పడితే తీసుకుంటా, లేదంటే తీసుకోను. మనకి వ్యాలిడిటీ కూడా ఉంది, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంది. 1000 రూపీస్ రీఛార్జ్ చేసిన, సారీ 1000 కాదు ఇది 81 రూపీస్ చేసిన 1000 రూపీస్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే, అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను రైడ్ ఏమన్నా పడితే. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లింక్ కూడా మీకు లింక్ పెడతాను, కింద లింక్ అనేది పెడతాను. ఏమన్నా డౌట్ ఉంటే అందులో కూడా వాయిస్ మెసేజ్ చేయండి. టైపింగ్ చేయలేను నేను అనుకున్న వాళ్ళు వాయిస్ మెసేజ్ చేయండి, నేను చూశాక రిప్లై ఇస్తాను. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ప్రజెంట్ అయితే ఒకటే రైడ్ అయిపోయింది. ఇంకా పేమెంట్ అయితే మరీ దారుణంగా ఇస్తుంది ఈరోజు. ఒక రైడ్ అయితే ఇందాక కౌకూరులో ఉన్నా అని చెప్పాడు కదా, కౌకూరు నుంచి ఇది ఏంది జీడిమెట్ల పైప్ లైన్ రోడ్లో, జీడిమెట్లలో డ్రాప్ చేశాను, దూలపల్లి రోడ్లో ఓలాలోనే. పేమెంట్ అయితే కొంచెం తక్కువే ఇస్తుండు, కొంచెం కాదు చాలా తక్కువే ఇస్తుండు. 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే 260 రూపీస్ ఇచ్చిండు. అంటే కిలోమీటర్ 15 రూపీస్ ఏమో పడి ఉంటుంది అంతే మనకి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసి ఒకటి పర్సనల్ రైడు. పర్సనల్ రైడ్ అంటే ఒక కస్టమరే, ఇది ఇక్కడ కాదు లొకేషను, నేను ఇంకో లొకేషన్ పెట్టారు, అక్కడికి రమ్మన్నారు అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళిండ్రు. అది ఎక్కడంటే గండిమైసమ్మ కాడ. అది వచ్చేసి నేను 300 అయితే కస్టమర్ కాడ కలెక్ట్ చేశాను. 10 కిలోమీటర్స్ ఉంది, 300 కలెక్ట్ చేశాను. గండిమైసమ్మ కూడా కాదు, గండిమైసమ్మ సిగ్నల్ కాడ నుంచి రైట్ తీసుకోవాలి గుండ్లపోచంపల్లిలో, మొత్తం సిటీ అవుట్కట్స్. 300 అయితే కలెక్ట్ చేశాను కస్టమర్ కాడ. ఓకే ఇచ్చేస్తాను అన్నారు, ఇచ్చేసిండు. ఇప్పుడైతే నేను ఆ రైడ్ అనేది చూపిస్తా చూడండి. టోటల్ వచ్చేసి 77 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము మనము. ఇదిగోండి యాప్రాల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జీడిమెట్ల. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 235 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 13 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 263 రూపీస్ ఇచ్చిండు. 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 51 మినిట్స్ టైం పట్టింది.
టోటల్ వచ్చేసి 830, ఇంకోటి వచ్చేసి 350, 300 అది ఎక్స్ట్రా. ఈ రైల్లో కూడా 50 రూపీస్ ఎక్స్ట్రా వేసి టోటల్ 600 ఇచ్చిండు. 350 రూపాయలు ప్లస్ 850, 830 ఉంది కదా, 20 రూపాయలు తక్కువ, 1200 అయింది ఇప్పటికైతే. కిలోమీటర్స్ వచ్చేసి 77 కిలోమీటర్లు తిరిగాము. మనకైతే పేమెంట్ అయితే చాలా దారుణంగా అయితే ఇచ్చిండు. పేమెంట్ అయితే మనకైతే చాలా దారుణంగా అయితే ఇస్తుండు ఈరోజు. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి టైం కూడా 12:30 అవుతుంది. లంచ్ చేసేసి మళ్ళీ 3 కనే లాగిన్ అవుతాను. నేను ఎట్లా కొంపల్లి సైడే గండిమై గుండ్లపోచంపల్లి అన్నా కదా, అది డ్రాప్ అయిపోయింది. ఉన్న కొంపల్లిలో ఉన్న బుకింగ్స్ కూడా చాలా స్లోగా పడుతున్నాయి, ప్లస్ అమౌంట్ కూడా చాలా తక్కువ ఇస్తుండు. అదేందో ఈరోజు నాకు. ఓకే, అయితే 3కి అయితే లాగిన్ చేస్తాను. 3కి లాగిన్ చేసి చూస్తా. 9 రైడ్స్ అయితే 9 రైడ్స్, 5 రైడ్స్ అయితే 5 రైడ్స్. మన టార్గెట్ అయితే మిస్ కాను. 3000, 2500 నుంచి 3000 మిడిల్లో చేయాలి. అదైతే మిస్ కాకుండా ట్రై చేస్తా మ్యాక్సిమం అయితే. ఖచ్చితంగా అయితే 3కి అయితే ఖచ్చితంగా నేను లాగిన్ అవుతాను ఈరోజు. ఓకే, మరి మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు లాగిన్ అయ్యేటప్పుడు. హాయ్, హలో, నమస్తే. ఇందాక 3కి ఎక్కుతా అని చెప్పాను కదా, 3కి ఎక్కలేకపోయాను, ఏమనుకోకండి. 4కి అయితే ఎక్కాను. 4కి ఎక్కితే 4:30కి అయితే రైడ్ పడింది మనకి. ఓలాలో 5 రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇంకోటి వచ్చేసి ర్యాపిడోలో ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది, 6 రైడ్స్. అమౌంట్ రిజర్వ్స్ కొంచెం 3000 దాటింది. కిలోమీటర్స్ కొంచెం ఎక్కువే తిరిగాను. ఎన్ని కిలోమీటర్స్ తిరిగానంటే 178 కిలోమీటర్స్ తిరిగాను. 3000 వరకు అయితే అమౌంట్ అయింది. ఇవి మొత్తం అనేది కౌంట్ చేసుకుందాం మనకి ఎంత వచ్చిందే అనేది. టోటల్ వచ్చేసి 178 కిలోమీటర్స్ తిరిగాం. మైలేజ్ వచ్చేసి 14.9 ఇచ్చింది. ఈవినింగ్ నుంచి ఏసీ ఆన్లోనే పెట్టినా, కొంచెం మంచిగా అనిపించింది ఏసీ ఆన్లో ఉంటే. సౌండ్ పొల్యూషన్, సౌండ్ ట్రాఫిక్ ఏం లేకుండా. ఓలాలో అయితే 2500 అయింది. సూరారం అంట వచ్చేసిన నేను ఆల్రెడీ, ఇంకో ఓపిక లేదు. లాగౌట్. ఇంకా రేపే డ్యూటీ. ఈవినింగ్ నుంచి ఈవినింగ్ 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 ఓకే, ఇది మార్నింగ్. ఓకే, ఇది వచ్చేసి కొంపల్లి నుంచి పికప్, కాలాసిగూడ డ్రాపు, ప్యాట్నీ కార్ డ్రాప్ చేశాను, సికింద్రాబాద్ ప్యాట్నీ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 330 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 18 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 369 రూపీస్ అయితే ఇచ్చిండు. 13 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 37 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
కొంచెం పెద్ద పెద్ద ట్రిప్పులే చేసిండు మనకు నైట్ ఈవినింగ్. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ మారేడుపల్లి జేబీఎస్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బాచుపల్లి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 437 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 21 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకి ఇచ్చింది అయితే 437 రూపీస్ ఇచ్చిండు. 23 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. 1 అవర్ 11 మినిట్స్ అనే టైం పట్టింది రైడ్కి. 437 ఇచ్చిండు. దాని తర్వాత వచ్చేసి ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది మనకి. 22 రూపీస్ అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి. దాని తర్వాత వచ్చేసి ఇంకో రైడ్ అయితే పడింది బాచుపల్లి నుంచి ఇది రామకృష్ణ నగర్ చందానగర్ డ్రాపు, మెయిన్ రోడ్లోనే డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 242 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 13 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 277 రూపీస్ అయితే ఇచ్చిండు. 10 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 41 మినిట్స్ టైం పట్టింది. 277 రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది రైల్లో. దాని తర్వాత రైడ్ వచ్చేసి చందానగర్ నుంచి పంజాగుట్ట డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 402 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 20 రూపీస్ అయితే కట్ చేసుకుండు. అమౌంట్ వచ్చేసి మనం 17 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 431 రూపీస్ అయితే మనకు వచ్చింది. 52 మినిట్స్ టైం పట్టింది. ఈ రైడ్ కొంచెం తొందరగా అయిపోయింది. మొత్తం మెయిన్ రోడ్డే కాబట్టి, చందానగర్ నుంచి పంజాగుట్ట వరకు మెయిన్ రోడ్డే కాబట్టి తొందరగా అయిపోయింది ఈ రైడు. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఒకటి మోతీనగర్ అని యాక్సెప్ట్ చేసిన, మళ్ళీ వెళ్ళబుద్ధి కాలే, నేనే క్యాన్సిల్ చేసేసిన వెంటనే. దాని తర్వాత వచ్చేసి పికప్ వచ్చేసి ప్రసాద్ ఐమాక్స్ నుంచి పికప్, పంజాగుట్టలో ఉంటే ప్రసాద్ ఐమాక్స్ లాగిండు 3 కిలోమీటర్స్. ఈ లాస్ట్ రైడ్ అందుకే యాక్సెప్ట్ చేసిన, ఇన్సెంటివ్ యాడ్ అవుతుందని. అక్కడి నుంచి రాణిగంజ్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 140 రూపీస్, దానిలో జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 156 రూపీస్ ఇచ్చిండు. 5.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 14 మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. ఈ రైడ్ అయిపోతానే మనం గో టు హోమ్ అనే పెట్టాము. గో టు హోమ్ పెట్టింటే ఓలాలో అయితే ఏం పడలేదు, ర్యాపిడోలో పడింది ఒకటి. వెంటనే ర్యాపిడో ఆన్ చేశాను, ఏమైనా పడతాయా మనకి వెళ్ళే రూట్లో అనేది. కరెక్ట్ టైం కొంపల్లికనే పడింది. చూడండి టైం కూడా తప్పేం చూపించట్లే నేను. 9:15కి పొద్దు వచ్చేసి 10 అయింది. ఇప్పుడే డ్రాప్ కూడా అయిపోయింది. 9:12 పడింది రైడు. 31/2025 కరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఎక్కడి నుంచి అంటే ప్యారడైజ్ మెట్రో స్టేషన్ కాడ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జబరి రూబీ బ్లాక్ కొంపల్లి డ్రాపు 11.8 కిలోమీటర్స్ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 238 రూపీస్ ఇచ్చిండు. 20 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 28 మినిట్స్ అనే టైం పట్టింది మనకి రైల్లో. ఒకసారి అనే మొత్తం అనే కౌంట్ చేసుకుందాం. 2526 ఓలాలో, ప్లస్ 350 రూపీస్ మార్నింగ్ మనం ఒకటి పర్సనల్ రైడ్ అని చెప్పాను కదా, అదొక 350 రూపీస్ ప్లస్ ఇన్సెంటివ్ 347, 346 రూపీస్ ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి 2 ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది మనకు వచ్చేసి 40 రూపీస్ అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చాయి. అవి వచ్చేసి వ్యాలెట్లో యాడ్ అయినాయి. కానీ మనము 238 రూపీసే క్యాలిక్యులేషన్ చేసుకుందాం, ఎందుకంటే ఈ 40 రూపీస్ అనేది ఇప్పుడు మనకు రావు, ఇంకో 10 రూపీస్ యాడ్ కావాలి. యాడ్ అయితేనే మనకి అకౌంట్లోకి వస్తాయి. మినిమం 50 రూపీస్ విత్డ్రాల్. 238 రూపీస్ ఇది 238. ఇదిగోండి 3460 రూపాయలు అయితే అయ్యింది. ఉన్న 40 రూపాయలు కలిపేద్దాంలేండి, 3500 అయిపోద్ది రౌండ్ ఫిగర్. ఈరోజు అయితే మనకు వచ్చింది 3500. దీంట్లో డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. తిరిగిన కిలోమీటర్స్ 178, మైలేజ్ వచ్చేసి 14.8 ఇచ్చింది. 178 divided by 14.8 అంటే కరెక్ట్ 1200 డీజిల్ అనేది తాగింది ఈరోజు బండి. 3500 మైనస్ 1200 అంటే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 2300. మార్నింగ్ అయితే మనకైతే ఏం లేదు, మార్నింగ్ 1200 అయింది. కానీ ఈవినింగ్ నైట్ కల్లా మనకు వచ్చేసి 3500 అనేది అయిపోయింది. ఈరోజు వచ్చేసి టోటల్ రైడ్స్ వచ్చేసి చేసింది 3500 అంటే టోటల్ రైడ్స్ 9 రైడ్స్ అయితే చేసాము. సారీ 10 రైడ్స్. ఒకటి వచ్చేసి పర్సనల్ ట్రిప్పు, అది చెప్పాను కదా 350 రూపాయలు అని. అతనికి అది లొకేషన్ రాంగ్ ఉంది, వేరే లొకేషన్కి వెళ్ళాలి అంటే అది 350 రూపాయలు. ఒకటి వచ్చేసి ర్యాపిడోలో 8, మిగతా 8 రైడ్స్ వచ్చేసి ఓలాలో చేశాను. టోటల్ వచ్చేసి 10 రైడ్స్ చేశాను. 3500 అనేది మిగిలింది ఈరోజు వచ్చింది మనకి. అందులో డీజిల్ 1200 పోగా మనకు వచ్చేసి 2300 అనేది మనకు మిగిలింది. డ్యూటీ అవర్స్ వచ్చేసి ఈరోజు డ్యూటీ అవర్స్ మార్నింగ్ 8:30, 8కా 8కి లాగిన్ అయ్యాను. ఎంత 12 వరకు చేశాను, 12 వరకేనా, 12 వరకు 4 అవర్స్ అయితే మార్నింగ్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 4కి లాగిన్ అయ్యాను. ఇప్పుడు 10 అయింది టైము. 6 అవర్స్ అనేది చేశాను. 6 అవర్స్ మార్నింగ్ 4, ఇప్పుడు 10, టోటల్ 10 అవర్స్ చేస్తే 3500 వచ్చింది. అందులో మనకు వచ్చేసి 2300 అనే మనకు మిగిలింది. పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకోలేదు, చూద్దాం ఒకసారి. 3500 divided by 178 kilometers అయితే ట్రావెల్ చేశాము. ఈరోజు వచ్చేసి బాగానే వచ్చింది. పర్ కిలోమీటర్ 19 రూపాయల వరకు అయితే వచ్చింది. ఈరోజు మార్నింగ్ అయితే మనకి రేట్ అయితే ఏం రాలే, కానీ మార్నింగ్ చాలా తక్కువ తక్కువ ఇచ్చిండు. ఈవినింగ్ అనే 4కి లాగిన్ చేశాను. 4:30 వరకు కూడా ఏం రైడ్ ఏం పడలేదు. 4:30 నుంచి అనేది మనకి బాగానే రైడ్స్ అనేవి పడ్డాయి ఈరోజు. పెద్ద పెద్ద ట్రిప్పులు పడినాయి. ప్లస్ అమౌంట్ కూడా మినిమం 20 రూపీస్ అబోనే ఇచ్చింది అన్ని ట్రిపుల్కి కలిపి. అందుకైతే ఈరోజు కొంచెం 19 రూపాయలు పడింది. ప్లస్ మార్నింగ్ కూడా నేను ఒక 10 కిలోమీటర్స్ అనే 10 to 10-15 kilometres ఖాళీగా వచ్చాను నేను. ఏం రైడ్స్ ఏం పడట్లేదని గండి మైసమ్మలో డ్రాప్ చేశాను. గండి మైసమ్మ వయా గుండ్లపోచంపల్లి రూట్లో డ్రాప్ చేశాను. అక్కడి నుంచనే ఖాళీగా వచ్చేసిన ఉన్నా. ఖాళీగా వచ్చిన 15 కిలోమీటర్స్తో కలిపి ఇప్పుడు అనే క్యాలిక్యులేషన్ చేస్తే మినిమం వచ్చేసి 19 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది ఈరోజు మనకి. ఇది మరైతే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అలాగే నా Instagram id కూడా కింద లింక్ పెడతాను. ఒకవేళ కామెంట్లో అడగలేను అన్నట్లయితే వాయిస్ మెసేజ్ పెట్టండి. ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి వాయిస్ మెసేజ్ పెట్టండి. కాల్ అయితే చేయకండి, డ్రైవింగ్లో ఉంటాను అందుకు చెప్తున్నాను. డ్రైవింగ్లో ఉంటే మళ్ళీ కాల్స్ వస్తూ ఉంటే ఇబ్బంది. కాల్ అయితే చేయకండి. ఏమన్నా డౌట్ ఉంటే వాయిస్ రికార్డు పెట్టండి, నేను మీకు చూసిన వెంటనే అయితే మీకైతే రిప్లై ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే యూట్యూబ్లో అయినా కామెంట్ చేయండి, దాంట్లో అయినా పర్లేదు, ఏ ఇన్స్టాగ్రామ్లో అయినా పర్లేదు. ఓకే మరి అయితే ఈరోజు ఇది వీడియో అయితే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే మరి అయితే బాయ్, అందరికీ గుడ్ నైట్. ఉన్న రేపు చూద్దాం, రేపు శనివారం ఎట్లుంటుందో బిజినెస్ అనేది. గుడ్ నైట్ మరి.